ఇక్కడ సాగుకు స్మార్ట్ మీటర్లు 5 లక్షల పైగా అగ్రి ట్రాన్స్ఫార్మర్ మీటర్లు ఏప్రిల్ తర్వాత బిగించేందుకు సిద్ధమైన సర్కార్. డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ ద్వారా వాడకంపై నిఘా. ఒక్కో స్మార్ట్ మీటర్ ఖర్చు రూపాయి 25,000గా అంచనా. ఈ ప్రక్రియ 1306 కోట్లు వెచ్చించనున్న ప్రభుత్వం అని చెప్పేసి కూడా ఒక వార్త. మోటార్లకు మీటర్లు సంబంధించిన వార్త ఇది. రాష్ట్రంలో ఇప్పటివరకు రైతులు ఎంత విద్యుత్ వాడినా అడిగేవారు లేరు. చిన్న రైతు 3-4 గంటలు, పెద్ద రైతు 14 నుంచి 16 గంటలు విద్యుత్ వాడినా ప్రశ్నించే సంస్థ లేదు. కానీ ఇంత విద్యుత్ ఎందుకు వాడారు, ఇంత వినియోగం ఎందుకైంది అని ప్రశ్నించే రోజులు రాబోతున్నాయా అంటే అవుననే వాదనలు వినిపిస్తున్నాయి. వ్యవసాయానికి వినియోగించే విద్యుత్ ఎంత అని ఖచ్చితమైన లెక్కలు తీసే రోజులు రానున్నాయి. ఆ లెక్కలు తీసిన తర్వాత బిల్లులు జారీ చేయడమే తర్వాయి అన్న ప్రచారం కూడా జరుగుతున్నది. స్మార్ట్ మీటర్లు పెట్టాలన్నది రీవ్యాంప్డ్ డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ స్కీమ్లో భాగం. విద్యుత్ సరఫరాను మెరుగుపరిచేందుకు, నష్టాలను తగ్గించేందుకు ఈ స్కీమ్ని కేంద్రం తీసుకొచ్చింది. దీనిలో భాగంగా అన్ని ట్రాన్స్ఫార్మర్లకు ఈ మీటర్లు పెట్టాలని కేంద్రం స్పష్టం చేసింది. ఇప్పటికే తెలంగాణ డిస్కంలు ఈ స్కీమ్లో చేరగా ఈ ఏడాది నవంబర్ వరకు రాష్ట్రం కేంద్రం నుంచి 34 కోట్లు పొందింది. రాష్ట్రంలో 2,61,240 కిలోమీటర్ల పొడవైన ఎల్టీ వ్యవసాయ విద్యుత్ లైన్లు ఉన్నాయి. వీటికి అనుబంధంగా 5,22,479 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయని చెప్పేసి కూడా ఒకటి మనం ఇక్కడ వార్త చూడవచ్చు. మోటార్లకు రాష్ట్రంలో వ్యవసాయదారులకు సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి మోటార్లు ఉంటాయి కదా, మోటార్లకు మీటర్లు పెట్టే కాన్సెప్ట్ రాష్ట్ర congress ప్రభుత్వం తీసుకొస్తుంది. అంటే ఒక రైతుకి ఎంత ఖర్చు, అంటే విద్యుత్ ఎంత ఖర్చు పెడుతుండు, చిన్న రైతు, సన్నకారు రైతు కావచ్చు, పెద్ద రైతు కావచ్చు, ఎంత ఖర్చు పెడుతుండు అని చెప్పేసి లెక్కలేస్తారంట. ఒక రైతుకు కూడా కరెంటు లెక్కలేసేంత దుస్థితి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో దాపరిస్తుందని చెప్పేసి కూడా మనకు అర్థమవుతుంది. దాని తర్వాత ఏం చేస్తారంట, ఆహా అంటే ఈ రైతు ఇంత వాడుతున్నారని చెప్పేసి నెక్స్ట్ కరెంట్ బిల్లులు పంపిస్తారంట. రైతుకు విద్యుత్ గురించి అడగాల్సిన అవసరం ఉందా రైతుని? రైతుకి ఈ స్మార్ట్ మీటర్లు పెట్టి ఆల్రెడీ యూరియా మీదేమో స్మార్ట్ యాప్ అని తీసుకొచ్చి యాప్ పట్టుకొచ్చారు, యూరియా యాప్. పోనా యాప్ తీసుకొచ్చినాక ఏమైనా యూరియా దొరుకుతుందా అంటే ఎక్కడ యూరియా దొరికేది ఏం లేదు, సర్వనాశనం. దాని గురించి నేను యూరియా గురించి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. కానీ ఇలా మాత్రం మోటార్లకు మీటర్లు పెట్టి రెడీ అయిపోతుంది congress సర్కార్. తెలంగాణ ప్రజలారా, తెలంగాణ రైతులారా, ఒక్కసారి మీరు గమనించుకోర్రి, congress మీరు పంట పండించనీకి వాడుకునే కరెంటుని కూడా లెక్క కడుతుందంట. లెక్క కట్టిన తర్వాత మీకు బిల్లులు కూడా పంపించే ఆలోచనలా ఈ రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నదని చెప్పేసి కూడా ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తున్నది. మళ్ళీ ఒక్కొక్క స్మార్ట్ మీటర్ ఖర్చు వచ్చేసి దాదాపుగా 25,000 రూపాయలు.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.